ప్రారంభిద్దాం అనుకున్నాం. ఆ ప్రభు చరితం పుస్తకంలో మొట్టమొదటి వాల్యూంలో మనం ప్రారంభిస్తున్నాం. ఈ మొదటి వాల్యూమ్ మొట్టమొదటి బాబా జీవిత చరిత్ర రాసేటప్పుడు బాబు గల్చర్ గారికి బాబాయ్ చెప్పారు స్వయంగా, నువ్వు నా చరిత్ర రాసే ముందు నా సద్గురువుల గురించి తెలియచెయ్యి, వారి గురించి సింపుల్ గా వారి జీవిత చరిత్ర రాయి. ఐదుగురు సద్గురువుల జీవిత రాసిన తర్వాత నా తల్లిదండ్రుల జీవిత చరిత్ర కూడా రాయి. ఆ రెండు అయిన తర్వాత నా జీవిత చరిత్ర ప్రారంభించు అని బాబా స్వయంగా మన భావు కల్చర్ గారికి ఇచ్చిన ఆదేశం ప్రకారం ఆయన మొట్టమొదటి హజరత్ బాబా జాన్ తోటి ఆయన ప్రారంభించారు. మనం కూడా అదే పుస్తకాన్ని మనం హజరత్ బాబా జాన్ తోటి మనం ప్రారంభిద్దాం. ఆవిడ మొదటి సద్గురు ఆవిడ గురించి ఆవిడ యొక్క స్థితి మనకి అందరూ మనం చదివిందే అయినా సరే ఎన్నిసార్లు చదివినా వినవలసిందే ఇది. ఎన్నిసార్లు మనం ఇప్పుడు చదివాం, లార్డ్ మెహర్ బాబా 16 వారాలు పూర్తి చేసాం, కానీ మళ్ళీ ఇది రెండోసారి ప్రారంభిస్తున్నాం. జాగ్రత్తగా వింటే చాలా చక్కటి విషయాలు. ఒక్కొక్క సద్గురు సామాన్యులు కాదు, వీళ్ళు సద్గురువులు అంటే వాళ్ళ స్థితి వేరు. అవన్నీ ఏమిటో తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. సర్వాన్ని సృష్టించింది నేనే, ఆవిడ చెప్పిన మాటలు. సర్వాన్ని సృష్టించింది నేనే, సృష్టిలోని ప్రతి దానికి మూలం నేనే, సృష్టిలో ప్రతి దానికి మూలం నేనే. దివ్యానంద పారవస్యంతో ఈ మాటలు హజరత్ బాబాజాన్ పలికింది. ఆవిడ పలికిన మాటలు. ఆ మాటలకి ఏంటి అయిందట, మూర్ఖ మతాభిమానులైన బలూచిస్తాన్ సిపాయిలు, ఆ బెలూచిస్తాన్ అన్నటువంటి సిపాయిలు ఈ మాటలు విని కోపంతో ఆ వృద్ధురాలిని సజీవంగా సమాధి చేశారు. ఎందుకంటే ఆవిడ భగవంతుడిని చెప్పుకుంటే ఖురాన్ గ్రంథం ఒప్పు కాదు, ఆ కల్లా తప్ప మరెవరో కాదు. ఆ భావనతో వాళ్ళు ఆమెని సజీవ సమాధి చేశారు. 10 సంవత్సరాల తర్వాత ఆవిడ సమాధి అయిపోయింది. 10 సంవత్సరాల తర్వాత అదే సైనికులలో కొందరు ఒక సందర్భంలో పూనా నగరం వెళ్ళడం తటస్థించింది. అక్కడ వారు నమ్మశక్యంగానే ఒక వింతను చూశారు. వారిచే 10 సంవత్సరాల క్రితం సజీవ సమాధి చేయబడిన అదే వృద్ధ వనిత హజరత్ బాబాజాన్ కొందరు భక్తులకు ఆశీర్వదిస్తూ కనిపించి వారిని ఆశ్చర్యచకితులను చేసింది. ఈమెను 10 సంవత్సరాల క్రితం సమాధి చేసాం, గోయితీ పాతేసాం, మళ్ళీ ఇప్పుడు కనబడిందని వాళ్ళు ఆశ్చర్యపడిపోరా చూశారు, చాలా ఆశ్చర్యం పొందారు. ఆ తమ ఘోర తప్పిదాన్ని తెలుసుకొని ఆ సిపాయిలు భక్తిపూర్వకంగా ఆమె పాదాలపై పడి క్షమించమని శరణ వేడుకున్నారు. తెలుసుకున్నారు ఆవిడ స్థితి. బాబాజాన్ నడవడికలో రాజసం ఉట్టిపడుతూ ఉండేది. ఆ రాజవంశంలోది కదా. ఎవరైనా ఆమెను అమ్మ అని సంబోధిస్తే ఆమెకు కోపం వచ్చేది. మూర్ఖులారా, నేను స్త్రీని కాను, పురుషుణ్ణే, నన్ను అమ్మ అని పిలవకండి అనేది. కొంచెం ప్రకృతి విరుద్ధంగా అనిపిస్తుంది. ఆవిడ నిజంగా స్త్రీయే కానీ అలా ఒప్పుకోలేదు. అది మనం అనుకుని ఏమిటి స్త్రీ పురుషుడు ప్రకృతి విరుద్ధంగా అనిపిస్తుంది కదా. ఇది ఎలా అంటే, మానవుడు తన ఆధ్యాత్మిక అధిరోహించగల అతి ఉన్నత స్థాయి అయిన కుతుబ్ లేదా సద్గురు దశను చేరిన బాబాజాన్కు, ఇప్పుడు సామాన్య మానవుడు వేరు, కుతుబ్ స్థితి అంటే సద్గురు స్థితి పొందినటువంటి ఆధ్యాత్మికంగా పురోగమించినటువంటి ఆ సద్గురు స్థితి పొందిన దశను చేరిన వాడికి, అటువంటి బాబాజాన్కి తర్వాత ప్రకృతి పూర్తిగా వశమయ్యింది. ఆమె చేతిలో ప్రకృతి పూర్తిగా వశమైంది. అందువలన స్త్రీమూర్తి అయిన హజరత్ బాబాజాన్ పరిపూర్ణుడైన పురుషునిగా వ్యవహరించేది. నేను స్త్రీని కాదు పురుషుని అనడంలోని ఆమె ఆ పూర్తిగా ప్రకృతి ఆమె వశం అయిపోయింది కాబట్టి ఆయన పరిపూర్ణ పురుషుడిగా కూడా పురుషునిగానే వ్యవహరించేదట ఆవిడ. బాబాజాన్కు తల్లిదండ్రులు పెట్టిన పేరు గుల్రుక్. ఈ బాలిక సుమారు 1790 1800 మధ్య కాలంలో అప్పటి ఉత్తర భారతదేశంలో బెలూచిస్తాన్లోని ఒక ముస్లిం రాజవంశంలో జన్మించింది. రాజవంశంలోనే పుట్టింది ఆవిడ. చూడండి, 1800 1700 1800 మధ్య, ఆ 10 ఏళ్ల మధ్యలో ఇప్పుడు ఒక డేట్ కరెక్ట్ తెలియపోవచ్చు, జన్మించింది. గుల్రుక్ అంటే గులాబీ చెక్కిళ్లు గలది అని అర్థం. ఆ పేరు ఆమెకు చక్కగా అమిరింది. పేరుకు తగ్గట్లుగానే ఆమె అందాల రాశి. ఆమె అంతరంగం కూడా ఎప్పటికీ వాడిపోని గులాబీలా గుబాళింపుని వెదజల్లుతూ ఉండేది. ఈ సుకుమార సౌందర్యం గుల్రుక్కు జీవితాంతం ఆమెకు తోడుగా ఉంది. ఆ అందం చిట్ట చివరి వరకు. బాబాజాన్గా మారిన తర్వాత కూడా ఆమె సహజ సౌందర్యానికి ప్రజలు ఆమె పట్ల ఆకర్షితులు అయ్యేవారు. అంత ఆవిడ 30 ఏళ్ల వయసులో ఉన్న ఫోటోను చూస్తేనే తెలుస్తుంది ఆవిడ గురించి. గుల్రుక్ ఒక ఉన్నతమైన రాజకుమార్తెలానే పెరగబడింది. ఆమె తల్లిదండ్రులు ఎంతటి ఖర్చుకైనా వెనుకాడరు. రాజవంశ స్థాయికి తగ్గట్లుగా అన్ని విద్యాబుద్ధులు నేర్పించారు. ఆ బాలిక చాలా చురుకైనది, తెలివైనది కూడా. పసితనంలోనే మొత్తం ఖురాన్ గ్రంథాన్ని కంఠస్థం చేసింది. అందువల్లనే చిరుప్రాయంలోనే ఆమెకు హఫీజే ఖురాన్ అనే బిరుదును ఆమె పొందింది. అంతేకాక ఆమె అరబిక్, పర్షియా, ఉర్దూ, ఇంగ్లీషు మొదలగు అనేక భాషలను అనర్గళంగా మాట్లాడగలిగేది. చిన్నతనం నుండి ఆధ్యాత్మిక పట్ల మొగ్గు చూపే గుల్రుకు ఎక్కువ కాలాన్ని ఏకాంతంగా ఖురాన్ నుండి నేర్చుకున్న ప్రార్థనను పఠిస్తూ ఉండేది. మౌనంగా ధ్యానం చేస్తూ గడిపేది. ఆమె స్నేహితురాళ్ళు ఆమెతో కలిసి ఆడుకోవడానికి వచ్చేవారు. అయితే ఆ ఆటపాటల పట్ల ఆమె నిరాసక్తతను, ఒంటరితనంపై ఆమెకున్న ఆసక్తిని చూపి నిరుత్సాహపడేవారు ఆ స్నేహితులందరూ కూడా.
యవ్వనంలో అడుగుపెట్టిన ఆమెలో ఆధ్యాత్మిక జిజ్ఞాస కూడా ద్విగుణీకృతమయ్యింది. అధిక సమయం ఏకాంతంలో గడిపేది. వయసుతో పాటు ఆమెలోని సౌందర్యం కూడా అధికమయ్యింది. గుల్రుకు భర్తగా రాబోయేవాడు ఎంతటి అదృష్టవంతుడో కదా అని చూపరులు అనుకునేవారు. వివాహ ప్రయత్నం వచ్చినప్పుడు ఆమె తల్లిదండ్రులు ఆమె వద్ద వివాహ ప్రస్తావన తెచ్చేవారు. ఆమె తాను వివాహం చేసుకోనని, ఎప్పటికీ అవివాహితగానే ఉంటానని ఆమె ఖచ్చితంగా చెప్పింది. ఆమె సమాధానం విని వారు నివ్వెరపోయారు. ఒక పఠాను రాకుమారి అందాల రాశి ఆయన గుల్రుకు అవివాహితగా ఉండిపోవడం అంటే ఎవ్వరూ ఊహించలేని విషయం. అయినా ఆమె తల్లిదండ్రులు వివాహం చేసుకోమని ఆమెపై ఒత్తిడి తేసాగారు. వారికేం తెలుసు, భగవంతుణ్ణి ఆమె తన ప్రీతముగా ఎంచుకున్నదని, తన హృదయాన్ని పూర్తిగా ఆక్రమించుకున్న ఆ ప్రభువును ఎనాటి నుండో ప్రేమిస్తోందని. ఎంతటి యువరాజైనా సౌందర్యవంతుడైనా ఆ స్థానాన్ని సాధించలేడు కదా. గుల్రుక్ హృదయం ఎప్పుడూ దివ్య ప్రేమానంద పారవస్యంలో మునిగి ఉండేది. ఆ దివ్య ప్రీతమునితో ఏకత్వం పొందడానికి విరహంతో విలపించేది. రోజులు గడిచే కొద్దీ తల్లిదండ్రులు ఒత్తిడి ఎక్కువయ్యింది. ఫలానా తేదీని ఫలానా యువరాజుతో వివాహమని కూడా నిశ్చయించబడింది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. గుల్రుక్కు ఇష్టాయిష్టాలతో పని లేకుండా వాళ్ళు తేల్చి చెప్పేశారు. తల్లిదండ్రులపై తనకు ఎంత ప్రేమ ఉన్నప్పటికీ పెళ్లి విషయంలో వారి ఆలోచనలను ఆమె ఒప్పుకోలేకపోయింది. తనలోని దివ్య ప్రేమాగ్ని తన ప్రీతముడిని పొందడానికి కావలసిన తెగింపు వచ్చింది. కష్టాలను అడ్డంకులను అధిగమించి ఇల్లు విడిచి బెలూచిస్తాన్ వదిలి వెళ్ళిపోయింది. తిరిగి తన తల్లిదండ్రులకు ఎన్నడూ కనిపించలేదు. ఆ 18 సంవత్సరాల స్త్రీ అందాల రాశి కుటుంబం ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయింది. చూడండి. గుల్రుకు ఈశాన్య దిశగా పయనించి ఆమె ప్రయాణం ముందుగా పెషావర్, తరువాత రావల్పిండి మీదుగా సాగింది. 18 ఏళ్ల ప్రాయంలో ఉన్న ఒక కన్య ఇల్లు వదిలి ఒంటరిగా భారతదేశ పర్వత శ్రేణుల గుండా పయనించడం అంటే ఎంతటి దుర్లభమైన ప్రయత్నం. ప్రియాతి ప్రీతముడైన భగవంతుడు ఆమెకు రక్షగా నిలిచాడు. అందుకే ఆ కొండల దారిలో ఆమె ఎవ్వరి కంటా పడలేదు. చూడండి, ఎవరికి కనిపించేది కంటా పడలేదు, ఎవరు ఆమెను చెరపట్టలేదు. ఈ ప్రయాణంలో ముస్లిం వనితలు సాంప్రదాయబద్ధంగా ధరించే ముసుగు వేసుకునేది, ఈ బురకా అలాంటిది ఉంటది కదా, వేసుకునేది. కానీ ఆ ప్రియ భగవానుడు ఎంతకాలమని ఆమెను ముసుగులో ఉంచగలడు?
భగవంతుడు ఆమె నుండి ద్వంద్వం అనే ముసుగును తొలగించి సర్వవ్యాపక అస్తిత్వం అనే అనుభవాన్ని ఇవ్వడానికి అవసరమైన ఏర్పాట్లు ప్రారంభించాడు. ఆధ్యాత్మిక స్థితి పెరిగి భగవంతుడు సద్గురు అవ్వాలి కదా, అందుకు గుల్రుక్ హృదయం దివ్య ప్రేమాగ్ని జ్వాలలో దహించుకుపోయింది. భగవంతు నుండి తనకు కలిగిన ఎడబాటును తట్టుకోలేకపోయింది. దివ్య ప్రేమ తనలో రగిల్చిన ఈ తహతహ వలన ఆకలి దప్పుకలను, నిద్రాహారాలను ఆమె మరిచిపోయింది. యువరాణి అయిన ఆమె ఈ ప్రపంచంలో ఒక నిరాశ్రయురాలైంది. పాపం అంతే కదా, ఎక్కడ తిరుగుతున్నది, ఎక్కడ ఉంటుందో తెలియదు. పగలనక రాత్రనక రావల్పిండి పురవీధులలో తన ప్రీతమున భగవంతుని ప్రేమలో మునిగి ఉన్మత్తురాలి వలె తిరుగుతూ ఉండేది. ప్రియతమైన అన్వేషణలో పయనించే బాటసారి గుల్రుకు ఆ దివ్య ప్రేమలో నిరంతరము పొందే తీవ్ర ఆవేదనలోనే విశ్రాంతిని పొందేది. ఎవరికి తెలుసు ఎన్ని జన్మలుగా ఎంతటి సుదీర్ఘమైన తపస్సు సాధన వల్ల ఆమెలో భగవంతుని ఎడల ఎంతటి విరహాగ్ని రగులు కొల్పిందో కదా. కొందరనేవారు గుల్రికు గత జన్మలో ప్రసిద్ధి చెందిన రబియా ఆల్ అదివియా అని రబియా ఇరాక్ దేశంలోని బాస్రా నగరానికి చెందిన యోగిని అని. ఆమె అసాధారణమైన సహజ సౌందర్యంతో అలరారుతూ ఉండేది. ఆవిడ పూర్వజన్మ గురించి మనం చదువుకున్నాం. రబియాగా వచ్చి అందాల రాసి ఆవిడ ఒక వేశ్యగా కూడా వచ్చి ప్రజలందరినీ ఆధ్యాత్మిక మార్గంలో ఎలా మార్చిందో అన్నది మనందరం అది ఇంతకు ముందు చదువుతూనే ఉన్నాం. అంటే ఆ పూర్వజన్మలో ఆమె రబియా అని గురు చెప్తున్నారు. కానీ విధి నిర్ణయసారం గుల్రు యోగిని స్థితి కంటే ఉత్కృష్టమైన స్థితిని పొందవలసి ఉంది. ప్రజల దృష్టిలో ఆమె పురవీధులలో సంచరించి ఒక పిచ్చిది మాత్రమే. ప్రియతముని దర్శన భాగ్యమే ఏకైక లక్ష్యంగా తలచి ఆమె ఎదలోని ఆర్తనాదాన్ని ఇలా వినిపించేది. ప్రియతమా, నా కోసం త్వరగా రా, లేదంటే నేను చచ్చిపోతాను అని ఆవిడ ఆర్తనాదం అట. ఆవిడ ఆర్తనాదం అలా వినిపించేది. ఇలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కానీ భగవంతుని వియోగంలో గుల్రుక్ పెట్టిన కన్నీళ్లకు అంతం లేకుండా పోయింది. చూడండి, భగవంతుని వియోగంలో గుల్రుక్ పెట్టిన కన్నీళ్లకు అంతం లేకుండా పోయింది. భగవదోన్మాదం ఒక దివ్య పారవశ్యంగా మారింది. భగవదున్మాదం ఒక దివ్య పారవశ్యంగా మారింది. ఆ పారవశ్యము ఒక కన్నీటి ధారలను ఆమె కన్నీటి ధారణ మరింత ఉధృతం చేసింది. ఆ దుఃఖం వలన ఆమె హృదయం పగిలి ముక్కలయ్యే స్థితి చేరుకున్న తరువాత ఒక హిందూ సద్గురును దర్శించడం సంభవించింది. దివ్య ప్రణాళిక ప్రకారం ఆ సద్గురు గుల్రుకును గమ్యం వైపు నడిపించటంలో పరిపూర్ణమైన మార్గదర్శకత్వం వహించవలసి ఉంది. ఆయన సూచన మేరకు ఆమె ఒక కొండపై ఎక్కి ఆ అరణ్య ప్రాంతంలో జనసంచారానికి దూరంగా ఉన్న ఒక గుహలో ఏకాంతంగా జీవించడం ప్రారంభించింది. చూడండి, అది ఎవరు? ఈ గురువు యొక్క ఆజ్ఞ మేరకు ఆవిడ ఒక కొండపై ఎక్కి అరణ్య ప్రాంతంలో ఒక జనసంచార దూరంగా ఉన్న ఒక గుహలో ఏకాంతంగా జీవించడం ప్రారంభించింది. ఆవిడ ఒక సంవత్సరం పాటు ఆ పర్వత ప్రాంతంలో కఠినమైన ఆధ్యాత్మిక సాధన చేసింది. చూసారా, ఒక సంవత్సరం పాటు, సంవత్సరంన్నర పాటు చేసింది. ఆ ప్రాంతం ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. మరలా సద్గురువు సూచన విధంగా సూచించిన విధంగా ఆమె ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి కాలినడకన పంజాబ్ ప్రాంతం చేరింది. ఆమెలో వియోగాగ్ని జ్వాలలు తారస్థాయికి చేరాయి. గుల్రుక్ తనువు హృదయం ఆ మంటల్లో దహించుకుపోతున్నాయి. ఆమె హృదయం ఎలా విలపిస్తోంది. ప్రభూ త్వరగా రా, నీవు లేకుండా నేను బ్రతకలేను, వెళ్ళిపోతున్నాను, నేనిక వేచి ఉండలేను అనేటువంటి ఆ ఆర్తనాదం వినిపించింది. 20 ఏళ్ల కఠోర సాధన వల్ల ఆమె అందమైన గులాబీ చెక్కుళ్ళు తప్ప ఆమె రూపం గుర్తించలేనంతగా మారిపోయింది. అంటే తిండి తిప్పలు, ఆహారం లేదు, నిద్ర లేదు, రాత్రి పాలు తిరగడం వల్ల అలాగైంది. ఆమెకు 37 ఏండ్ల వయస్సు వచ్చేసరికి నిజమైన మరణం పొందడానికి సన్నద్ధంగా ఉంది. ఆమె మహాప్రస్థానానికి అవరోధంగా లేశమాత్రమైన ఇహలోక సంస్కార బంధం ఒక్కటి కూడా మిగలలేదు. ఈ సంస్కారాలన్నీ మొత్తం ఊడ్చిపోయాయన్నమాట. ఆమెను దివ్య ప్రేమ పరిష్కంలో ఐక్యం చేసుకొనుటకు పరమేశ్వరుడు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. చివరికి వచ్చింది అన్నమాట. అంటే సద్గురు స్థాయి రావాలి. ఆ సమయంలోనే ఆమె ముల్తాన్ పట్టణంలో మౌలాషా అనబడే ఒక మహమ్మదీయ కుతుబును కలవడం జరిగింది. ఆయన దివ్య కృప వల్ల తాను గుల్రుక్ అన్న భావన శాశ్వతంగా ఆమె నుండి అదృశ్యం కాగా ఆమె ఆత్మ ప్రియతముడైన భగవంతులు ఏకమయ్యింది. చూసారా, మానవ చైతన్యాన్ని వదిలేసి దైవ చైతన్యం వచ్చిందనమాట. భగవంతునిలో ఐక్యమయ్యింది, భగవంతుడే అయిపోయింది. ఈ విధంగా ఆధ్యాత్మిక మరణం పొందిన ఆమెకు భగవద్ అనుభవం కలిగి సృష్టిలో భగవంతుడు తప్ప మరేదీ లేదు అన్న భావనలో మునిగిపోయింది. తాను అనుభవించే దివ్యానంద స్థితిలో ఆమె ఇలా పలికేది, ఏంటి? ఉన్నది నేనొక్కతనే, నేను తప్ప మరెవ్వరూ లేరు. ఆ మాటలే ఆవిడ మొట్టమొదటి వీళ్ళని గోతులో తీసి పాటించనమాట.
మరెవ్వరూ లేరు అనే నేనే భగవంతుడను, అనల్ హక్ అహం బ్రహ్మాస్మి. ఇప్పుడు ఆమె సృష్టికర్త. విశ్వభ్రాంతి ఆమె కళ్ళ ముందు నుంచి తొలగిపోయింది. ఈ భౌతిక ప్రపంచంతో లేకుండా మొత్తం పూర్తిగా భగవంతుడి స్థితికి వెళ్ళింది. కాలం కూడా ఆమె దృష్టిలో మాయమయ్యింది. తాత్కాలికంగా ప్రాపంచిక చైతన్యాన్ని కోల్పోయినా దివ్య ప్రణాళిక ప్రకారం ఆమె ప్రకృతిని విడిచి వెళ్ళటానికి వీల్లేదు. ఆమె శరీరం వదిలిస్తా ఉంది కదా, ఆవిడ ఉండాలి. అందుచేత ఆమె ఉన్న ఈ మజూబ్ స్థితిలో సదా దివ్య చైతన్యపు ఎరుక కలిగి ఉన్నప్పటికీ ఆమెలో తన భౌతిక శరీరం పట్ల, మనస్సు పట్ల, సృష్టి పట్ల స్పృహ లేదు. అదే మజూబ్ లక్షణం. మనం గాడ్ స్పీక్స్ లో చెప్పిన విధంగా ఆ మజూబ్లు ఉన్న వాళ్ళకి ఈ ప్రపంచంతో ఏం తెలియదు అసలు, వాళ్ళు ఉన్నట్లు కూడా. ఆమెలో తన భౌతిక శరీరం పట్ల, మనస్సు పట్ల, సృష్టి పట్ల స్పృహ లేదు. ప్రతి జీవికి అంతిమ గమ్యం అయిన అనల్ హక్ అంటే నేనే భగవంతుడు అనే స్థితిని ఆమె పొందింది. దైవ సాక్షాత్కారం పొంది నేనే భగవంతు స్థితికి వెళ్ళింది. దైవీ చైతన్యాన్ని పొందిన ఆమె నిరాఘాటంగా అలౌకిక పారవస్యంలో మునిగి ఉండగలదని ప్రకృతికి తెలుసు. మరి ఆధ్యాత్మిక పరిపూర్ణురాలైన ఈమె మాయను మాయగా గ్రహించి దాన్ని నియంత్రించాల్సి ఉంది. ఎందుకంటే నిరాకార తత్వమైన పరమాత్మను జగత్తుని మేల్కొల్పే జాగృతికర్తగా భూమిపై అవతరింపచేసి ఆయన తెర తొలగించడం అనే నిరుపమానమైన మహోన్నత పాత్రను ఆమె మాత్రమే నిర్వహించవలసి ఉన్నది. ఏంటి బాబాకి, అవతార పురుషుడికి, నువ్వు భగవంతుడు, నువ్వు వచ్చింది ఇదిరా బాబు అని ఆయనలో ఉన్నటువంటి ఇది భౌతిక చైతన్యాన్ని కోల్పోయేటట్టు చేయడం, అదే జగత్తుని మేల్కొల్పే జాగృతికర్తగా భూమి అవతరింప చేసి అవతారం ఆయన తెర తొలగించడం అనే నిరుపమానమైన మహోన్నత పాత్రను బాబా తెర ఈ భౌతిక దీనిపైన ఆ తెర తొలగించడం అనే పాత్రను ఆమె మాత్రమే నిర్వహించవలసి నిర్ణయించబడింది. భగవద్ అనుభూతి పొందిన ఈ స్థితిలో గుల్రుక్ భారతదేశాన్ని వదిలి ఉత్తర దిశగా పయనిస్తూ ఇదివరలో తమ దర్శన హిందూ సద్గురువు పట్ల ఆకర్షితురాలై రావల్పిండి చేరింది. హిందువులు ఆమెను బ్రహ్మీభూతురాలు అని సంబోధించేవారు. ఆమెకు దివ్య చైతన్యం ఉంది, కానీ దేహ చైతన్యం, ప్రాపంచిక చైతన్యం మాత్రం లేదు. ఆమె గమ్యాన్ని చేరింది, కానీ ఇతరులను గమ్యం చేర్చగలిగే ఒక పరిపూర్ణ గురువుకు కావలసిన దివ్య చైతన్యం ఆమెలో ఇంకా పరిణతి చెందలేదు. గుల్రుకు పరిపూర్ణత్వం పొందింది, భగవంతునిలో ఐక్యమయ్యింది, కానీ అనంత అస్తిత్వంలో భ్రాంతిమయమైన ప్రకృతి ఉనికి పట్ల ఆమెకు చైతన్యం లేదు. ఈ ప్రకృతి పట్ల బ్రహ్మీభూత స్థితిలో ఉన్న ఆమెకు దివ్య చైతన్యం అనే ఉన్నది గాని జగన్నాటకానికి చెందిన సంస్కార చైతన్యము లేదు. ప్రపంచం ఆమె ఉన్న మజూబియ స్థితిలో ద్వంద్వం లేదు, ఆమెకు అనేకత్వం లేదు. కేవలం దివ్యమైన నేను లేక అహం అనేది ఉంది. గుల్రుకు ఏడవ భూమికి చెందిన పరిపూర్ణమైన మజూబ్గా మారింది. ఏడవ జన్మభూమి అంటే నేనే భగవంతుని స్థితి. తానే భగవంతుడను అన్న భగవద్ అనుభూతి పొందింది. కానీ తన దివ్యత్వ ప్రకాశంలో సకల సృష్టి నీడలా దాగి ఉంది. అనేక సకల సృష్టి నీడలా దాగి ఉంది అనే ఎరుక మాత్రం ఆమెలో లేదు. చాలా సంవత్సరాల తర్వాత తన హిందూ సద్గురువు సాయంతో గుల్రుకు విశ్వ చైతన్యాన్ని, ద్వంద్వానుభూతిని తిరిగి పొంది, చూడండి ఆయన ద్వారా, ఆ హిందూ సద్గురు ద్వారా గుల్రుకు విశ్వ చైతన్యాన్ని మళ్ళా పరిపూర్ణ చైతన్య మానవుడి స్థితి అనమాట. ద్వంద్వానుభూతిని మన భౌతికంలో ఉన్న ద్వంద్వం తిరిగి పొందింది. పరిపూర్ణ సద్గురువుగా పరిణతి చెందింది. ఇప్పుడు ఆవిడ పరిపూర్ణ సద్గురు అయిందనమాట. ఎంతవరకు ఆవిడ ఏడో జ్ఞాన భూమికలో ఉన్న సద్గురువు కాదు, కదా బ్రహ్మీభూతుడు కానీ తర్వాత బ్రహ్మ దీని కానీ ఉన్నది కానీ లేదు. ఇప్పుడు ఈ సద్గురు సహాయంతో ఆవిడ పూర్తిగా సద్గురు పాత్రను పోషించింది. దివ్యాధికారం ఆమె సొంతం అయ్యింది. ఆ స్థితిలో ఆమె సత్యమనే అనంత సత్యసాగరం యొక్క దివ్య చైతన్యంతో బిందువును బిందువుగా చూడసాగింది. మహాసముద్రంలో బిందువు సింధువు అన్నాం కదా, ఈ సముద్రంలో బిందువులు అంటే ఎలా ఆత్మలో అలాగే అనమాట. ఆ బిందువును బిందువుగాను చూడగలిగింది. అంతేకాదు, ప్రతి బిందువును సింధువుగా మార్చగలిగే శక్తిని కూడా పొందింది. సింధువుగా మార్చడం అంటే అదే భగవంతుడు అయిపోవడం, అందరినీ చేయగలగడం, మనందరికీ కూడా ఆ దైవ సాక్షాత్ని ఇవ్వగల శక్తి ఆమెకు వచ్చిందనమాట. అదే బిందువుని సింధువుగా మార్చ, బిందువు అంటే నీటి బిందువు, సింధువు అంటే సముద్రం, ఆ సముద్రంగా మార్చగల, సాగరంగా మార్చగల స్థితి ఉంది. సదా విశ్వభారాన్ని నిర్వహించే పంచ సద్గురువులో ఒకరిగా మారిన తరువాత, అది పంచ సద్గురువులో ఒకరిగా మారిన తర్వాత గుల్రుక్ రావల్పిండి పట్టణాన్ని వదిలిపెట్టి సుదీర్ఘమైన ప్రయాణాలు చేసింది. ఆ ప్రయాణాల్లో భాగంగా మధ్య తూర్పు దేశమైన సిరియా, లెబనాన్, ఇరాక్ మొదలైన దేశాల గుండా తిరిగింది. ఆమె పురుష వేషంలో ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, టర్కీ దేశాల గుండా ప్రయాణించి మక్కా దర్శించని చెబుతారు. అంతేకాక మరలా ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, టర్కీల గుండా మరోసారి మక్కా దర్శించినట్లు చెబుతారు. మక్కాలో ఉన్న కాబా వద్ద గుల్రుక్కు రోజుకు 5 సార్లు సాంప్రదాయ మహమ్మదీయ ప్రార్థనలు పఠించేది ఆవిడ.
కానీ ప్రార్థనా సమయంలో రోజు ఒక ప్రత్యేకమైన స్థానంలోనే కూర్చొనేది. మక్కాలో ఉన్నప్పుడు పేదవారికి ఆహారం సమకూర్చి పెట్టేది. అనారోగ్యంతో ఉన్న యాత్రికులకు స్వయంగా సపర్యలు చేసేది. దిక్కులేని పశువులుగా గ్రాసం సేకరించే పశువులకు గ్రాసం సేకరించడానికి కూడా ఎక్కువ సమయం వెచ్చించేది ఆవిడ ఈ సేవా కార్యక్రమం. మక్కా నుండి గుల్రుక్కు మదీనాలోని మహమ్మద్ ప్రవక్త సమాధిని దర్శించడానికి పయనమైంది. అక్కడ కూడా ఆమె దినచర్య మక్కాలో మాదిరిగానే సాగింది. ఎక్కువ సమయం ప్రార్థనల్లోనూ తోటి యాత్రికులకు సహాయపడడంలోనూ గడిపేది. అటు పిమ్మట ఆమె అరేబియా దేశాన్ని విడిచిపెట్టి భూమార్గన ఇరాక్ దేశంలోని బాగ్దాద్ నగరం చేరింది. అక్కడి నుండి తిరిగి భారతదేశంలోని పంజాబ్ ప్రాంతం చేరింది. తదుపరి దక్షిణ దిశగా పయనించి నాసిక్ పట్టణం చేరింది. నాసిక్లో గుల్రుక్ పంచవటి అనే ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నది. ఈ ప్రాంతం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుని పాద స్పర్శచే పునీతమైనదని హిందువుల విశ్వాసం. అక్కడి స్థానికులకు ఆమెలో ఆధ్యాత్మిక పురుషధీరత్వం ప్రస్ఫుటంగా కనిపించేది. శక్తివంతమైన ఆమె చూపులు, నాజూకైన ఆమె స్త్రీ రూపాన్ని, వస్త్రధారణను మరుగున పరిచేది. నాసిక్ నుండి గుల్రుక్కు మరి కొంచెం దక్షిణగా దిశగా పయనించి బొంబాయి నగరాన్ని చేరింది. అక్కడ కొన్ని నెలలున్న తర్వాత తన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ముగించుకొని తిరిగి పంజాబ్కు పయనమైంది. తదుపరి చాలా సంవత్సరములు ఉత్తర హిందూ దేశంలో తిరిగింది. తర్వాత ఆ సమయంలో ఒకసారి రావల్పిండిలో దివ్యానంద పారవశంలో మునిగియుండి ఆమె తన దివ్యాధికారం గురించి చుట్టూ ఉన్న మహమ్మదీయులను ఉద్దేశించి ఇలా ప్రకటించింది. ఆవిడ గురించి, ఈ విశ్వాన్ని సృష్టించింది నేనే, ఈ సృష్టిలో ప్రతి దానికి సృష్టికర్తను నేనే అని ప్రకటించిందట. దిగ్భ్రాంతిని కలిగించు ఇట్టి ప్రకటనలు విని మతమౌఢ్యులైన కొందరు బెలూచిస్తాన్ సిపాయిలు, మొట్టమొదటి చెప్పాం కదా, ఆ బెలూచిస్తాన్ సిపాయిలు కోపోద్రిక్తులయ్యారు. తాము పిచ్చిదని భ్రమిస్తూ గుల్రుక్ నిజానికి భగవత్ చైతన్యంలో ఉన్నదన్న విషయం ఆ సిపాయిలకు తెలియదు. వారు ఆమెపై దాడి చేసి బంధించారు. ఒక గోతిని తవ్వి ఆమెను సజీవంగా దానిలో పాతిపెట్టారు. చూడండి, ఆ సిపాయిలు గుల్రుక్ ప్రకటనలు పవిత్రమైన ఇస్లాం మతధిక్కారంగా భావించి ఆమెను సజీవ సమాధి చేసినందుకు ఎంతో గర్వపడ్డారు. ఆ పిచ్చి స్త్రీని హతమార్చడం ద్వారా ఆధ్యాత్మిక లబ్ధిని పొందగలమని వాళ్ళు భావించారు. అది ముస్లిం సాంప్రదాయంలో ఉన్నదనమాట. నేను భగవంతుని అన్న వాళ్ళని చంపేసి అలా చేస్తారు భావించారు.
దైవ దూషణ నుండి ఇస్లాం మతాన్ని రక్షించామన్న వెర్రి ఆనందంలో వారి అకృత్యాన్ని సమర్థించుకుంటూ సంబరం జరుపుకొని ఆమె సమాధిని విడిచి వెళ్ళారు. మతద్రోహి కాఫిర్గా భావించి గుల్రుకును శిక్షించడం ద్వారా ఆ సిపాయిలు స్వర్గంలో తమ కొరకు ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నామని భ్రమపడ్డారు. వాళ్ళ భ్రమంతి అలా చేస్తే వాళ్ళ స్వర్గంలోకి వెళ్తారని. సజీవంగానే పాత పెట్టినప్పటికీ గుల్రుక్ మరణించలేదు. ఈ విషమ పరిస్థితి నుండి ఆమె అలా బయటపడిందో తెలియదు గాని సుమారు 1900 సంవత్సరానికి అక్కడికి దక్షిణంగా 1000 మైళ్ళ దూరంలో ఉన్న బొంబాయి నగరం చేరింది. బొంబాయిలో బైకుల్లా దగ్గరలో ఉన్న చున్నాబట్టి అనే వీధిలో రహదారి ప్రక్కన జీవిస్తూ ఉండేది. ఇంతవరకు మనం చదువుకున్నాం. సమయం అయిపోయింది కాబట్టి మిగతా అది నేను పెడతాను, రేపటి నుంచి చిద్దురు కానీ. అవతార్ మెహర్ బాబా కీ జై. సమయం అయిపోయిందమ్మా. Thank you very much. జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. రంగప్రసాద్ అంకుల్ గారు మెహర్ ప్రభు చరితం నుండి బాబాజాన్ సద్గురు గురించి చక్కని విషయాలు తెలియజేశారు. మీకు జై బాబాలు, ధన్యవాదములు. ఇప్పుడు హారతి నేను చేస్తాను.